మీరు వెళుతున్న మార్గాన్ని నుంచి మిమ్మల్ని తప్పించడానికి, మీరు వెళుతున్న మార్గాన్ని నుంచి మిమ్మల్ని కాపాడడానికి, మీ శ్రమల్లో, మీ బాధల్లో, మీ కష్టంలో, మీ ఆవేదనలో, మీ దిగుల్లో మిమ్మల్ని విడిపించడానికి నా తండ్రి ఆల్రెడీ కావలసిన వ్యక్తుల్ని ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలో అన్ని చోట్ల ఏర్పాటు చేసేసాడు. చప్పట్లు కొడతారు ఒకసారి గట్టిగా. దేవునికి స్తుతి కలుగునుగాక. మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్పినట్లుగా నా దేవుడు చెప్తున్నాడు. ఇదిగో మీ బ్రతుకుల్లో ఏ సమయానికి ఏది కావాలో, ఎంత కావాలో, ఎప్పుడు కావాలో, ఎలా కావాలో అది మీ చేతుల్లోకి అందించడానికి దేవుడు తగిన వ్యక్తుల్ని ఆయా సందర్భాలు ఆయా స్థలాలు ఆల్రెడీ ఏర్పాటు చేసి ఉన్నాడు. గట్టిగా చెప్పండి ఆమేన్. మీ కొరకు పుట్టి ఉన్నాడని చెబుతున్న దేవుని ఆత్మ ద్వారా ఈ రాత్రి మాటలు వించిన వారు అందరితో ప్రభు చెబుతున్నాడు, రేపొద్దున్న ఏం జరుగుతుంది, ఎల్లుండి నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గర చేతులు చాపాలనే సిచ్యువేషన్ మీకు రాక మునిపే మీకు సహాయకర్తను దేవుడు ఆల్రెడీ ఏర్పాటు చేసి ఉన్నాడు. మీకు ఇచ్చేవారిని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. మీకోసం దేవుడు దూతలను ఏర్పాటు చేసి ఉన్నాడు. మీకోసం అవసరమైతే కావలసిన మందులను దేవుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉన్నాడు.